వార్త వచ్చేసి ఇది గ్రీన్లాండ్కి సంబంధించింది. గ్రీన్‌లాండ్ అంటే ఇది denmark లో ఒక భాగం అన్నమాట. సో ఈ దేశం అమెరికాకు security పరంగా చాలా అవసరం అని చెప్పేసి ఈ దేశాన్ని కొనాలని చూస్తుందన్నమాట. ఇక్కడ గ్రీన్‌లాండ్ అంటే ఒక దేశంలో ఒక భాగం అన్నమాట. ఇప్పుడు మన భారతదేశంలో తెలంగాణ అయితే ఎట్లనో ఇది కూడా ఒక చిన్న రాష్ట్రం లాగా అని చెప్పుకోవచ్చు అనమాట. సో అక్కడ ఉండే జనాభా వచ్చేసి యాభై ఏడు వేల మంది అంటే మన మన తెలంగాణలో చూస్తే ఒక మండలంతో సమానం అన్నమాట. ఒక మండలం లేదా ఒక టౌన్ అన్నమాట ఇది. సో మనం ఒక మండలం అనుకోవచ్చు. తాడూరు మండలం, తెలకపల్లి మండలం, లింగాల మండలం, పెద్ద కొత్తపల్లి, బిజినాపల్లి, ఇట్లా ఏ మండలం చూసుకున్నా అని దాదాపు మన మండలాల్లో కూడా జనాభా వచ్చేసి యాభై యాభై నుంచి అరవై వేల మధ్య జనాభా ఉంటారు. ఓటర్లు వచ్చేసి నలభై నలభై ఐదు వేల ఓటర్లు ఉంటారు. సో జనాభా అంటే వేరు, ఓటర్లు అంటే వేరు. ఓటు అంటేనేమో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు ఉంటుంది. అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా జనాభా లెక్కలు వస్తారు. కాబట్టి ఒక చిన్న దేశం అన్నమాట. ఈ దేశానికి అమెరికా అధ్యక్షుడు ఒక ప్లాన్ చేస్తున్నాడు. వాళ్ళతోన మాట్లాడి మంచితనంగా తీసుకుందామా, లేకపోతే ఆక్రమించుకుందామా, లేకపోతే అక్కడ ఉన్నారు కదా జనాభా యాభై ఏడు వేల మంది, వాళ్ళని ఒప్పించేసి ఒకరొకరికి లక్ష డాలర్లు ఇచ్చేసి, లక్ష డాలర్లు అంటే కోటి రూపాయలతో సమానం అన్నమాట. సో అందరికి కోటి రూపాయలు కాకుండా అక్కడ ఉంటే వివిధ జాబులు చేసేటోళ్ళు వాళ్ళ స్థా స్థాయిని బట్టి, చదువుని బట్టి, అర్హతను బట్టి, వాళ్ళకు ఉండే ఆస్తులను బట్టి పదివేల నుంచి లక్ష డాలర్లు ఇద్దామని ప్లాన్ చేస్తున్నారు అనమాట. పదివేలు ఇస్తే మాత్రం వాళ్ళకు పది లక్షలతో సమానం అన్నమాట, పదివేల డాలర్లు ఇస్తే. సో ఇప్పుడు ఈ రోజున్న మార్కెట్లో, ఇండియన్ మార్కెట్లో దాదాపు తొంభై రూపాయలు పలుకుతుంది డాలరు. సో మన దేశ పైసలతో పోల్చుకుంటే ఒకరొకరికి కోటి రూపాయలు తెచ్చుకొచ్చి ఒప్పించుకుందాం అన్నట్టు చూస్తున్నాను అనమాట. సో దాని వార్త చూస్తున్నాం మనం. గ్రీన్‌లాండ్ గ్రీన్‌లాండ్ వాసులకు trump ఎరా. సో గ్రీన్లాండ్ను అమెరికన్ నియంత్రణలోకి తెచ్చుకునే దిశగా trump యంత్రాంగం అడుగులు వేస్తుంది. denmark నుంచి విడిపోయి అమెరికాలో చేరాలని గ్రీన్‌లాండ్ దేశవాసులను ఒప్పించడానికి డబ్బు నెరగా చూపుతుంది. గ్రీన్లాండ్లో ఉంటున్న పది యాభై ఏడు వేల మందికి ఒక్కరొక్కరికి పదివేల డాలర్ల నుంచి లక్ష డాలర్లు అందజేసే ప్రతిపాదనపై అధికారులు చర్చించారని వైట్ హౌస్ వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియా నివేదించింది అనమాట. సో వైట్ హౌస్ అంటే అమెరికా అధ్యక్షుడు ఉండేదాన్ని వైట్ హౌస్ అనమాట. వైట్ హౌస్ అంటారు. చూపిస్తే ఇప్పుడు వైట్ హౌస్ ఎట్లా ఉంటుందో ఫోటో అనేది. వైట్ హౌస్ usa, ఇక్కడ అమెరికాలో వైట్ హౌస్ ఇలా ఉంటుంది అనమాట. ఫోటో చూస్తున్న ఇమేజెస్. సో ఇది అన్నమాట, ఇలా ఉంటుంది వైట్ హౌస్. ఎగ్జాక్ట్ ఫోటో చూపిస్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అనమాట. ఇది వైట్ హౌస్ అనమాట. అమెరికా అధ్యక్షుడు ఉండేది వాషింగ్టన్లో ఉంటుంది అనమాట ఇది. సో అమెరికా రాజధాని అని చెప్పుకోవచ్చు అనమాట వాషింగ్టన్ అనేది. సో అక్కడ వైట్ హౌస్ ఉంటుంది. ఇక్కడ ఏం జరిగినా, ప్రపంచంలో ఏం చేయాలన్నా కానీ వీళ్ళంతా అమెరికా ఆఫీసర్లు, ఈ అధ్యక్షులందరూ కూడా కూర్చొని ఇక్కడ ప్లాన్ చేస్తారనమాట. ప్లాన్ చేసి ఏ దేశం మీద దండెత్తాలి, ఏ దేశంలో యుద్ధం జరుగుతున్నా ఆపుదామా, లేకుంటే దాన్ని ఇంగిత పెంచుదామా మంట పెట్టి అని ప్లాన్ చేస్తుంటారు అనమాట. సో కొంతమంది ఊర్లలో ఉంటారు కదా పెద్ద మనుషులు, ఏదైనా గొడవ జరుగుతుందంటే అరే ఆ గొడవలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి, మనం ఉన్నట్టు తెలియకూడదు కానీ దాన్ని పెద్దగా చేయాలని చూస్తారు కదా. ఈ అమెరికా కూడా అట్లనే చేస్తుంటుంది అనమాట. ఏదైనా యుద్ధాల మధ్య, దేశాల మధ్య యుద్ధం జరిగిందంటే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకు బాంబులు, గన్నులు, పైసలు, తుపాకులు అన్నీ ఇస్తారనమాట. ఇచ్చి దాన్ని ఇంగిత చేస్తారనమాట. వాళ్ళకి ఏ దేశం మీద కోపం ఉంటుందో అవతలోనికి వ్యతిరేకంగా చిన్న దేశమైనా సరే వాళ్ళు యుద్ధానికి చేసేటట్టు చేస్తారనమాట. ఇది వైట్ హౌస్లో మొత్తం ప్లాన్ చేశారనమాట. ప్రపంచంలో ఏం జరగాలన్నా, ఏ దేశాన్ని నాశనం చేయాలన్నా ఇక్కడ వీళ్ళు ప్లాన్ చేస్తుంటారు అనమాట. వైట్ హౌస్ అంటారు అనమాట. అమెరికా అధ్యక్షుడు దాన్ని వైట్ హౌస్ అంటారు. సో ఇప్పుడు గ్రీన్‌లాండ్ అనేది చూపిస్తా. Greenland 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 territory. Okay, so Greenland చూస్తున్నాం మనం ఇది. సో ఇది గ్రీన్‌లాండ్ అన్నమాట. మొత్తం మంచుతో కప్పబడి ఉంది కదా. చిన్న దేశం, మంచు కొండల్లో పర్వతాల్లో ఉంటుంది అనమాట. మనం ఇక్కడ చూస్తే మన దేశంలో చూస్తే కాశ్మీర్ కొండలు ఉంటాయి కదా, కాశ్మీర్ కొండల్లో ఉండే అట్లా అనిపిస్తుంది అనమాట ఈ denmark, ఇది గ్రీన్‌లాండ్ అనేది. సో గ్రీన్‌లాండ్ అనేది denmark తో భాగం అనమాట. మ్యాప్లో ఇక్కడ చూడవచ్చు మనం. సో ఇది గ్రీన్‌లాండ్ అనే ఈ దేశం మొత్తం గ్రీన్‌లాండ్ అనుకుంటే ఇక్కడ ఒక చిన్న ఐస్లాండ్ ఉందన్నమాట, దాదే గ్రీన్‌లాండ్ అనమాట. సో denmark లో భాగం అనమాట గ్రీన్‌లాండ్, ఇక్కడ ఉంది కదా ఇది. సో అమెరికా నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంటుందంటే, సో చాట్ జీపీటీని అడుగుదాం మనం. చాట్ జీపీటీని ఎట్లా యూజ్ చేయాలో చెప్పినా కదా, ఈరోజు మనం యూజ్ చేసి చూపిస్తా ఎట్లా యూజ్ చేయాలనేది చాట్ జీపీటీని అడుగుతా. What is the distance what is the distance between, నేను అమెరికాకు గ్రీన్‌లాండ్కు దూరం ఎంత ఎంత అని అడుగుతున్నా. U S A U S A and Greenland. Okay, question అడుగుతున్నా నేను, ఏం చెప్తుందో చూద్దాం చాట్ జీపీటీ. ఆ రెండు దేశాల మధ్యన అమెరికా కొందాం అనుకుంటుంది కదా, మరి ఎంత దేశం ఎంత దూరంలో ఉంది గ్రీన్‌లాండ్ అనేది చూద్దామని చూస్తున్నా నేను. సో స్ట్రైట్ లైన్ ఎయిర్, నువ్వు విమానంలో పోతే కన్నా from the geographic center of the U S to the center of the Greenland about three thousand నుంచి త్రీ రెండు వేల నుంచి మూడు వేల నుంచి మూడు వేల యాభై మైల్స్ అంటే దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ అంటే ఐదు వేల కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట.
ఐదు వేల కిలోమీటర్ దూరంలో అంటే ఇంచుమించు మన కాశ్మీర్ నుంచి ఢిల్లీ ఈ కన్యాకుమారి వరకు ఉంటుంది అనమాట. అట్లా అంత డిస్టెన్స్ ఉంటుంది. So closest point distance. So ఇది ఫ్లైట్ ద్వారా పోతున్నాయి అనమాట, స్ట్రైట్ ఎయిర్లైన్. రోడ్డు ద్వారా అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ ఈ దేశంలో ఉన్నా కానీ ఇది security పరంగా చాలా ఇంపార్టెంట్ అనమాట వాళ్ళకు. అంటే అక్కడ కొండలు కొంటే కన్నా వీళ్ళు బాంబులు పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా వేరే దేశానికి ఏం చేయాలన్నా కానీ అక్కడ ఒకటి మిలిటరీ క్యాంప్ లాగా పెడతారనమాట. పెట్టి వేరే దేశం మనకి ఎక్కడ పంపాలన్నా కానీ చూస్తుంటారు అనమాట. So in simple terms from the U S center to Greenland అంటే అంటే అమెరికా మధ్యలో నుంచి గ్రీన్లాండ్కు మూడు వేల మైల్స్, అంటే ఒక మైల్ అంటే కిలోమీటర్న్నర అనమాట. సో నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్ అని ఇచ్చిండు. From the closest U S state to Greenland అంటే అమెరికా చాలా పెద్దగా ఉంటుంది, యాభై రాష్ట్రాలు ఉంటాయి కాబట్టి సెంటర్ నుంచి అయితే ఐదు వేల కిలోమీటర్లు, ఒక బార్డర్ నుంచి అంటే ఇప్పుడు మన కర్ణాటక బార్డర్ వచ్చేసి గద్వాల ఉంటుంది అనమాట కర్ణాటక అక్కడ. సో అలంపూర్ అలంపూర్ ఏమో ఆంధ్రాకి బార్డర్ ఉంటుంది. సో అట్లా ఈ బార్డర్ నుంచి అయితే మాత్రం రెండు వేల కిలోమీటర్లు ఉంటుంది అని చెప్తారు అనమాట. వేరే దే అంటే అమెరికా పెద్ద దేశం కదా, యాభై రాష్ట్రాలు ఉంటాయన్నమాట. ఆ సెంటర్ నుంచి అయితే ఐదు వేల కిలోమీటర్లు, ఆ కొన నుంచి అయితే మాత్రం రెండు వేల ఒక వంద కిలోమీటర్లు అని చాట్ జీపీటీ చెప్తుంది అనమాట మనకు. సో ఎందుకు కొనాలనుకుంటుందో నేను చాట్ జీపీటీని అడుగుతా. Why why Trump wants wants to buy Greenland. Okay, Greenland దాన్ని ఎందుకు కొనాలనుకుంటుండో చాట్ జీపీటీని కూడా అడుగుదాం. మన విలేకరు రాశారు, సో దాంతోపాటు చాట్ జీపీటీని అడుగుదాం, ఏం చెప్తుందో చూద్దాం. National security, here is why Donald Trump former and current U S president అంటే has been talking about buying or acquiring Greenland. అంటే కొందామా లేకుంటే కొట్టేద్దామా అని చూస్తున్నాడు అనమాట ఆ దేశాన్ని, చిన్న దేశాన్ని. So national security and geopolitics అంటే జాతీయ రాజకీయాల మీద, అంటే అంతర్జాతీయ రాజకీయాల కోసం పనికొస్తుంది ఇది security పరంగా కూడా. ఎందుకంటే వీళ్ళ దేశానికి రాకముందే గ్రీన్లాండ్ మీద అటాక్ జరిగిందంటే పోతే ఆ దేశ పోతారు తప్ప అమెరికా వాళ్ళకి ఏం ప్రాబ్లం కాదు. అదొక ప్రా అదొక సూత్రం అనమాట వీళ్ళది. సో అంటే డైరెక్ట్ బాంబులు వేస్తే గ్రీన్లాండ్ మీద వేస్తారు తప్ప వీళ్ళ మీద వేసే వరకు టైం పడుతుంది అని చూస్తారనమాట. స్ట్రాటజిక్ లొకేషన్, అది స్ట్రాటజిక్ అంటే ఎక్కడ మరి మన సైన్యాన్ని ఎక్కడ పంపాలి, ఏం చేయాలనే స్ట్రాటజిక్ ప్లాన్ కోసం ఇది మంచిగా ఉందని చెప్పేసి. Greenland lies between the North America and Europe, includes areas like G I U K gap, a key coordinate corridor for naval and air air movement. So విమానాలకు లైక్ విమానాశ్రయం కట్టుకోవచ్చు, అట్లా అన్నిటి కూడా పనికొస్తాయని చెప్పేసి. మిసైల్ ట్రాకింగ్ అంటే మిసైల్ ట్రాకింగ్ బాంబులు గురిపెట్టడానికి కూడా, మిసైల్ గురిపెట్టడానికి కూడా ఇది పనికొస్తుంది అని చెప్పేసి. ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ అంటే అమెరికా మీద ఏదైనా యుద్ధానికి వస్తుందంటే కూడా ఇక్కడ అలారం లాగా మిషన్లు పెట్టి కనిపెట్టొచ్చు అనమాట వేరే దేశం నుంచి. ఇక్కడ ఆడు కిమ్ అంటాడు బాంబులు వేస్తా బాంబులు వేస్తా అని బెదిరిస్తుండు కదా అమెరికాని. సో అటు అట్లా అన్న వాడు కానీ ఏడిస్తే ఫస్ట్ ఈ దేశం మీద పోతాయి బాంబులు, దాన్ని ముందే కనిపెట్టొచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తారు అనమాట. అమెరికా ప్లాన్ చేస్తుంది. Natural resources. Greenland has significant mineral resources including rare earth elements, uranium and oil and gas. So ఇక్కడ గ్రీన్లాండ్లో కూడా ఎలిమెంట్స్ ఉన్నాయన్నమాట, మూలకాలు దొరుకుతాయి అన్నమాట. సో యురేనియం అటువంటి కూడా దొరుకుతుంది, ఆయిల్ ఉంది, మరి గ్యాస్ ఉంది అని చెప్పి ఇచ్చారనమాట ఇక్కడ. Which are valuable for the U S economy, defence, manufacturing. So America తయారు చేసే బాంబులకు ఇవన్నీ కూడా పనికొస్తాయని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తారనమాట. Symbolic and political reactions. Some com some commentators have suggested part of the push is symbolic or political, aiming to project strength or create legacy territorial expansion. So Trump అయితే మొత్తం మీద ప్లాన్ చేస్తున్నాడు దాన్ని కొనాలని చెప్పేసి. So Greenland is part of Denmark, is an autonomous territory. Territory అంటే ఇది మన ఇక్కడ పాండిచ్చేరి ఎట్లయితే ఉన్నాయో కొన్ని స్వయం ప్రతిపత్తితో ఉంటాయన్నమాట. ఇది ఇంకా దానికి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది కానీ బట్ వాళ్ళ వాళ్ళకు ఉంటుంది వాళ్ళ రాజ్యాంగం వాళ్ళకి సపరేట్గా ఉంటుంది అనమాట, వాళ్ళ రూల్స్ వాళ్ళకి సపరేట్ ఉంటాయి అనమాట. అట్లా ఇది కూడా denmark లో భాగంగానే సపరేట్గా ఉంది అన్నట్టు. Not U S land. Denmark and Greenland both reject selling or being taken by force. So Greenland వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. Most Greenlanders do not want to join the U S. So under international law territory territorial charges require consent. So such purchase is not straightforward or likely without agreement. So మేము ఇయ్యము, మేము కలవము అని చెప్తారు. వాళ్ళు కూడా వాళ్ళకు మాతృదేశం ఉంటుంది కదా denmark అనేది, అట్లా మేము ఒప్పుకోము, మా మాతో మాతో పాటే ఉండాలి, మాకే కావాలని అంటారు అనమాట. సో మొత్తం మీద ఇది ఇక్కడ మరి ట్రంప్ అయితే ఒకరొకరి కోటి రూపాయలు ఇచ్చి కొంటా అంటుండు. అన్ని పైసలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు అమెరికా పోవాలన్నా జాబ్ చేయాలన్నా కానీ లక్ష డాలర్ల ఫీజు పెంచిండు కదా. ఇట్లా చాలామంది పోతారనమాట ప్రతి సంవత్సరం అమెరికా చదువుకోవడానికి. ఈ రాజకీయ నాయకుల పిల్లలు, ధనవంతుల పిల్లలు అక్కడ పోతే సేఫ్గా ఉంటారు. ఇక్కడ ఈ దేశంలో ఉంటే security పరంగా కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తాయని చెప్పేసి చాలామంది అమెరికాకు ప్రయాణం అవుతారనమాట. ఈ డబ్బులన్నీ కూడా ఇట్లనే వస్తాయన్నమాట. అమెరికా వాళ్ళు అక్కడ ఆ దేశం పోవాలంటే కోటి రూపాయల ఫీజు కట్టాలి. ఇప్పటి నుంచి కొత్తగా రూల్స్ చేసిండు. సో ఇవి ఇట్లా ఇట్లా వచ్చిన డబ్బులు మొత్తం కూడా ఈ విధంగా పనులకు ఉపయోగిస్తుండు ట్రంప్. మరి చూడాలి, కొంటాడా, కొట్టేస్తాడా, లేకుంటే బయట దేశాలు భయపెడుతున్నట్టు భయపడి సైలెంట్గా ఉంటాడా, ఏం చేస్తాడా అనేది చూడాలన్నమాట. ఇది ట్రంప్ ప్రకటించిన లక్ష డాలర్ల బహుమతి అనమాట.